Hello friends, welcome to our channel Kitchen and Keys. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ కడాయి పన్నీర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లో కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొన్ని యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని జీడిపప్పు వేసి వీడియోలో చూపించిన విధంగా మెత్తగా మగ్గించుకోండి. ఇప్పుడు దాన్ని మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం చిన్నులపాయ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ప్యూరీని కూడా పోసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా కట్ చేసుకున్న పన్నీర్ కూడా వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మంచిగా మిక్స్ చేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కడాయి పన్నీర్ రెడీ అయిపోతుంది. కొద్దిగా పంచదార కూడా వేసుకోండి, టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది. కొత్తిమీర వేసి దించేసుకోండి.